లోహకళ శిల్పులైనటువంటి ఈ మనుబ్రహ్మ వంశీయుల యొక్క లోహకర్మ ఎక్కడ వర్ధిల్లింది, వారి యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతులేంటి, వాళ్ళ వృత్తి విజ్ఞాన సంబంధమైనటువంటి ఆధారాలు ఏమిటి అని చూసినప్పుడు యావత్ భారతదేశంలో కూడా మనువంశీయులు చేసేటటువంటి యొక్క పనికి అవధులు లేవనే చెప్పాలి. ప్రపంచం విస్తారమైనటువంటి ప్రపంచంలో ప్రపంచమంతటా కూడా ఈ యొక్క మనుధర్మం వ్యాపించింది. ఈ మనువులు చేసేటటువంటి, మనువంశీయులు చేసేటటువంటి వస్తు సంస్కృతికి ఎంతో ప్రాచుర్యం ఉండేది. వేదకాలంలో యజ్ఞయాగాది కర్మలను నిర్వహించేటటువంటి వారు ఈ యొక్క మనువంశీయులు. అటువంటి సమయంలో అక్కడ చామసము అని, కష్టపాత్ర అని వీటన్నిటినీ కూడా యజ్ఞానికి సంబంధించినటువంటి యజ్ఞగుండాన్ని తయారు చేసేటటువంటి వారు మనువంశీయులు. అంతేకాకుండా యజ్ఞాన్ని జరిపించేటటువంటి వారు, యజ్ఞకర్తలుగా ఉండేటటువంటి వారు, అంతేకాకుండా రాజులుగా పాలకులుగా ఉన్నటువంటి వారు ఈ యొక్క మనువంశీయులు. అంతేకాకుండా ఆయుధ కర్మాగారాల్లో యంత్ర నిర్మాణ సంబంధమైనటువంటి విద్యలు తెలిసి ఆయుధాల్ని, తర్వాత యుద్ధ వ్యూహ రచన చేసినటువంటి వారుగా కూడా ఈ మనువంశీయులు ఉన్నారు. అయితే యావత్ భారతదేశంలో అన్నప్పుడు కుల మతాలు, ప్రాంతీయమైనటువంటి భేదాలు లేకుండా ప్రపంచవ్యాప్తమైనటువంటిదే ఈ మనుధర్మ శాస్త్రము. అందుకే మనువుకు ఎంతో ప్రాశస్త్యత ఉంది. ఆ మనువంశీయులైనటువంటి వారు ప్రాంతీయమైనటువంటి వ్యత్యాసాలు లేనటువంటి వారు, కర్మ రహస్యం తెలిసినటువంటి వారు. కాబట్టి కన్నడం, తమిళ, మలయాళ, ప్రాకృత, సంస్కృత భాషల్లో కూడా వీరికి సంబంధించినటువంటి మనుధర్మ శాస్త్రానికి సంబంధించినటువంటి విద్యకి సంబంధించినటువంటి విషయాలెన్నో మనకు అనేకమైనటువంటి శాస్త్రాలలో కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి సమయంలో కన్నడ వారు కమ్మర అని, అలాగే ఇక్కడ కంబర అని, అలాగే Kammari అని ప్రాకృత భాష నుండి ఈ యొక్క కమ్మరం అనేటటువంటి శబ్దం తీసుకోబడింది. ఇదే శబ్దాన్ని తెలంగాణ ప్రాంతంలో కూడా కమ్మరోళ్ళు, కమ్మరివారు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అలాగే తమిళంలో కమ్మవళ్ అని చెప్పేసి అంటూ ఉంటారు. మలయాళంలో కమ్మరం అని, కన్నడ భాషీయులు కమ్మళ అని, కోలాన్ అవధాన్ అని చెప్పేసి లోహ శిల్పులని అవధాన్, అలా ధూమ్ర శిల్పులు అని చెప్పేసి, ఇలా అక్కడ అయం శిల్పులు, అయ శిల్పులు అని చెప్పేసి ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఈ యొక్క Kammari వారిని పిలుస్తూ ఉన్నారు. వీరి సామాజికమైనటువంటి ఆర్థిక పరిస్థితిని చూసినట్టయితే వేదకాలంలో వీరికి ఎంతో ప్రాముఖ్యత, గౌరవం ఉండేది. ఋషులుగా గౌరవించేటటువంటి వారు, యజ్ఞకర్తలుగా నమస్కరించేటటువంటి వారు, ఆయుధ నిర్మాణకర్తలుగా వారిని ప్రత్యేకంగా చూసేటటువంటి వారు. అటువంటి వారు ఆ తరువాత కాలంలో వచ్చేసరికి, రాజుల యొక్క కాలానికి వచ్చేసరికి ఇక్కడ సూర్యచంద్రాది వంశీయుల యొక్క పరిపాలనా కాలంలో ఇక్కడ చోళులు, తర్వాత శలంకాయనులు, పల్లవులు, విష్ణుకుండినులు మొదలైనటువంటి వారి యొక్క చారిత్రకమైనటువంటి చరిత్రల్లో చూసినట్టయితే ఈ యొక్క మనువంశీయులకు ఎంతో ప్రాముఖ్యత కనిపిస్తుంది. వారి యొక్క పరిపాలనా కాలంలో అనేకమైనటువంటి వస్తువుల్ని వీరు నిర్మించినారు. అంతేకాకుండా ఒక స్వర్ణశిల్పి చేసినటువంటి అతి తేలికైనటువంటి అంటే ఒక ఏంటి గురిగింజంత బంగారం తోటి ఆయన ఒక పెద్ద ఏంటి పూసని తయారు చేశారట. అలానే దాన్ని చూసినటువంటి ఒక Kammari వ్యక్తి ఏం చేశాడు అంటే తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క లోహంతో ఆ రేకుతోటి ఏం చేశాడంటే ఒక పెద్దగా అంటే ఎంతో పెద్దదైనటువంటి ఒక వస్తువుని తయారు చేశాడట. దాన్ని చూసి అతన్ని సత్కరించాడని రాజు చేస్తే ఇతన్ని చూసి కూడా రాజు అంతే పిలిచి, అంటే ఒక స్వర్ణాభరణాన్ని చేస్తే దాని కాంతిని చూసి ఎలాగైతే రాజులు ప్రోత్సహించే వాళ్ళో అలాగే ఇక్కడ విశ్వబ్రాహ్మణ కమ్మర్లు చేసినటువంటి ఆ కమ్మర వస్తువు కూడా అంతే. అంటే ఇక్కడ రాజులకి వృత్తి సంబంధమైన విషయాల్లో రాజుకి కానీ ప్రజలకు కానీ వ్యత్యాసం లేదు అనేది మనకు ప్రాచీన కాలంలో కనిపిస్తుంది. అలా అన్ని వృత్తులకి కూడా సమగౌరవం, సమానమైనటువంటి ప్రాధాన్యం కనిపిస్తుంది. అంటే ఏ వస్తువునైనా కూడా తీసుకొని, అంటే ప్రపంచంలో ఏదైనా సరే ఒక లోహాన్ని భూమి నుంచి తీసింది కానీ వృక్షం నుంచి తీసింది కానీ ఎలాంటి దాన్నైనా సరే తీసుకొని ఒక వస్తువుగా, ప్రయోజనకరమైనటువంటి వస్తువుగా మలచగలిగినటువంటి వారు విశ్వబ్రాహ్మణులు. అలా తయారు చేసేటటువంటి ఈ విశ్వబ్రాహ్మణ కమ్మర్లకి ప్రాచీన కాలంలో రాజుల యొక్క కాలంలో ఎంతో ప్రాముఖ్యత ఉండేది. వాళ్ళు అయశిల్పులైనటువంటి వీరిని ఎంతో గౌరవించేటటువంటి వారు. అలా వారి వృత్తికి గౌరవమే కాకుండా ఆర్థిక పరంగా కూడా వారు ఎంతో చక్కగా వారి యొక్క కుటుంబ పోషణ కావచ్చు, సమాజంలో గౌరవం కావచ్చు, ఆనందదాయకంగా ఉండేది. కానీ అనంతర కాలంలో వారికి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు లేకుండా పోయింది. నూతనమైనటువంటి ఈ యొక్క ఆధునికీకరణ వల్ల నూతనమైనటువంటి కర్మశాలలు నిర్మించబడ్డాయి. ఇక్కడ సాంప్రదాయమైనటువంటి కర్మశాలల్లో పనిచేసేటటువంటి వీరికి, అలాగే పల్లె ప్రాంతాల్లో ప్రజలకి, సామాన్యమైనటువంటి ప్రజలకి వ్యవసాయ సంబంధమైనటువంటి ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులు తయారు చేసేటటువంటి వారికి ఏమైంది అంటే వాటి ప్లేస్లో వాటి యొక్క బదులుగా ప్లాస్టిక్ కి సంబంధించి లేకపోతే ఇతర కర్మాగారాల్లో సంబంధించినటువంటి వస్తువుల యొక్క రాకతోటి వీరికి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటును కోల్పోయారు. ఆర్థిక క్షీణత్వము అనేది తయారైనది. దీనితోటి వీరు ఆర్థికంగా తమ యొక్క జీవన ప్రమాణం అనేది తగ్గిపోవడం వల్ల ఇతరమైనటువంటి వృత్తుల్ని ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా ఇతరమైనటువంటి పనులపైన ఆధారపడవలసిన పరిస్థితి. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా వీరు ఎప్పటికీ కూడా ఇతరులపైన ఆధారపడేటటువంటి వాళ్ళు కాదు. ఒకరి దగ్గర చేయి చాసేటటువంటి మనస్తత్వం కూడా లేదు. కాబట్టి ఇక్కడ పనిని కోల్పోతే ఇతరమైనటువంటి ఏదైనా సరే, ఎందుకంటే ఈ విశ్వకర్మలు అనేటటువంటి వారు దేనినైనా కూడా చేయగలరు, ఏదైనా కూడా వస్తువుగా రూపొందించగలరు. అలా ఆ యొక్క ఒక్క మాటని ఆధారంగా తీసుకున్నటువంటి విశ్వకర్మలు తమకు Viswakarma నిర్దేశించింది సమాజ ప్రయోజనం కోసం ఏదైనా తయారు చేయమనేటటువంటి కర్మ కాబట్టి దేనినైనా వృత్తిగా ఎంచుకోవచ్చు అని చెప్పేసి ఇతరమైనటువంటి వృత్తుల్ని ఎంచుకోవడం అనేది జరిగింది. దీనివల్ల అంటే సమాజంలో తమ యొక్క వృత్తిని ఆ తర్వాత ఎవరు ఇక్కడ ముస్లిం రాజ్యాలు వచ్చినప్పుడు, నవాబుల యొక్క పరిపాలనా కాలం వచ్చినప్పుడు ఏమైంది అంటే ఈ ముస్లిం వాళ్ళు కూడా కొలువులు పెట్టుకొని కొలిం పని చేయడం ఆరంభించారు. దాంతో ప్రత్యన్న నిరుద్యోగత అంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి 100 మందికి కావలసినటువంటి నాగలు తయారు చేసేటటువంటి ఒక Kammari వారు ఇప్పుడు అందులో ఉన్నటువంటి ముస్లిం వారు కూడా ఈ యొక్క కమ్మరం పని చేయడం వల్ల ఆ యొక్క 100 అరకల్లో అతనికి 10 అరకలే రావడం, అంటే ఇక్కడ అంతకుముందు 100 కుండలు వచ్చేవి. తాను తన కుటుంబము, తన ఇంటికి వచ్చే అతిథులు, తన ఇంటి దగ్గర పని చేయించుకోవడానికి వచ్చేటటువంటి వృద్ధులైనటువంటి వారు, తమ కులం పైన ఆధారపడేటటువంటి ఇతరమైనటువంటి ఆశ్రిత కులాల వారిని కూడా పోషించగలిగినటువంటి విశ్వబ్రాహ్మణ కమ్మరులు అనంతర కాలంలో వారి కుటుంబాన్నే పోషించుకోలేనటువంటి స్థితికి, అంటే దిగజారిపోయినటువంటి పరిస్థితి, ఆర్థికంగా దిగజారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటువంటి సమయంలో ఇతరమైనటువంటి పనులన్నీ నేర్చుకొని ఇతరమైనటువంటి పనులపైన ఆధారపడవలసి వస్తుంది. అలా వచ్చినప్పుడు కూడా కొంతమంది ఆత్మాభిమానులు పరులైనటువంటి వారు ఇంకా తమ యొక్క కుటుంబ కుల వృత్తినే ఎంచుకొని నరనరాల్లో కూడా నేను నా కుల వృత్తినే చేయాలి అని చెప్పేసి ఎంచుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆత్మన్యూన్యత భావానికి గురైనటువంటి వారు ఆర్థికంగా చాలా బాధపడడం అనేది జరిగింది. అటువంటి పరిస్థితులు ఎన్నో మన భారతదేశంలో కుల వృత్తుల్లో పల్లెటూరులో కనిపిస్తున్నాయి. అలా ఆర్థికంగా చాలా వరకు కూడా అంటే ప్రత్యామ్నాయ నిరుద్యోగం వల్ల ఒకటి, తర్వాత ఆధునికీకరణ ప్రపంచం వల్ల ఒకటి, ప్రభుత్వం నూతనంగా కర్మాగారాలను నిర్మించినప్పటికీ కూడా అందుట్లో ఆ కర్మశాలల్లో అంటే ఐరన్ కి సంబంధించి కానీ, ఉక్కుకి సంబంధించి కానీ, రైల్వే శాఖకి సంబంధించి కానీ అందులో ఈ యొక్క మనువంశీయులకు ఉద్యోగాలు కల్పించినట్టయితే ప్రభుత్వం అనేది వారికి కొంత వెసులుబాటు అనేది వచ్చేది. కానీ అటువంటి పరిస్థితి లేదు. వీరు అక్కడికి వెళ్ళేసి ఈ ఉద్యోగాలు ఈ యొక్క కర్మశాలల్లో చేసేటటువంటి అవకాశం మాకు ఇవ్వండి అని ఆ ఇచ్చే గుణమే కానీ తీసుకునేటటువంటి గుణం లేనందువల్ల కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కమ్మర్లైనటువంటి వారు కాస్త వెనుకబడిన వారిగా మారడం, ఇక బీసీ వెనుకబడిన కులాల్లో అంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి కులాల్లో చూపబడడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి వ్యత్యాసమే.
కానీ వీరు తమ యొక్క వేద విద్యని మాత్రం వదలలేదు, తమ యొక్క కుల వృత్తిని మాత్రం వదలలేదు. ఎంత గొప్ప వాళ్ళైనప్పటికీ కూడా మనువంశీయులు ఎంత ఏరే వృత్తిని స్వీకరించినప్పటికీ కూడా అమావాస్య దినాల్లో ఏదైతే ఉందో తమ యొక్క కుల వృత్తి పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం వదలలేదు. దానికి ఉదాహరణగా కనిపించేదే ఆదిశంకరాచార్యులు ఉన్నారు. గురుపీఠం అందరికీ తెలిసినటువంటిదే, ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటిదే. అటువంటి ఆదిశంకరాచార్యులు విశ్వకర్మీయుడు కాబట్టి ఆయన గురుపీఠంగా ఉన్నటువంటి తాను ఉన్నటువంటి ఆ యొక్క అక్కడ కూడా ఇప్పటికీ కూడా ఆయన మరణించినప్పటికీ, ఆయన లేనప్పటికీ కూడా, ఆయన వెళ్ళిపోయినప్పటికీ కూడా అతని యొక్క కులవృత్తి పరికరాలు ఆ స్థానంలో నేటికి కూడా గౌరవించబడటం అనేది ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి చూసొస్తున్నటువంటి తెలిసినటువంటి సంఘటన. ఇది విశ్వబ్రాహ్మణుల యొక్క ప్రత్యేకతకి నిదర్శనంగా నిలిచేదే ఆదిశంకరాచార్య యొక్క పీఠంలో మనకి కనిపించేటటువంటి వస్తు సంస్కృతి. అటువంటి గొప్ప సంస్కృతి సాంప్రదాయాన్ని కలిగినటువంటి వారు ఈ లోకహితమైనటువంటి కార్యక్రమాల్ని చేపట్టడంలో ముందున్నవారు అని చెప్పడానికి కూడా ఆదిశంకరాచార్యులనే మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అటువంటి వారే ఈ మనువంశీయులైనటువంటి మనుబ్రహ్మలైనటువంటి లోహకార శిల్పులని చెప్పుకోవచ్చు.